భారత్ ఇంగ్లాండ్ మధ్య జరగబోయే రెండో టెస్టు మ్యాచ్ కోసం సన్నాహాలు ఊపందుకున్నాయి. ఈ ఉత్కంఠభరిత మ్యాచ్ జూలై 2 నుంచి 6 వరకు బర్మింగ్హామ్లోని ఎడ్జ్ బాస్టన్ క్రికెట్ గ్రౌండ్లో జరగనుంది. సిరీస్లో మొదటి మ్యాచ్లో ఓటమి చవిచూసిన టీమిండియా ఈసారి గట్టిగా పుంజుకోవాలని చూస్తుంది. అందుకోసం టీమిండియా ఆటగాళ్లు తీవ్రంగా శ్రమిస్తున్నారు. ప్రాక్టీస్ సెషన్స్లో బ్యాట్స్మెన్ తమ టెక్నిక్ని, బౌలర్లు లైన్ లెంగ్త్ని మెరుగుపరుచుకుంటూ బిజీగా ఉన్నారు. కానీ ఈ సీరియస్ సన్నాహాల మధ్య ఓ ఫన్నీ సంఘటన అందరి దృష్టిని ఆకర్షించింది. ఏంటంటే టీమిండియా ఫాస్ట్ బౌలర్లు అర్షదీప్ సింగ్, ఆకాష్ దీప్ ఏకంగా తమ బౌలింగ్ కోచ్ morne morkel కుస్తీ పడ్డారు. అరెరే, సీరియస్ ఫైట్ అనుకోకండి, ఇది పూర్తిగా వినోదం కోసం. కోచ్ ఆటగాళ్ల మధ్య స్నేహ సంబంధానికి ఇది ఓ అద్భుత నిదర్శనం. ముగ్గురు నవ్వుతూ ఆడుకుంటూ గడిపారు. ఈ ఫన్నీ సంఘటనను ఓ వ్యక్తి కెమెరాలో బంధించాడు. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. వీడియోలో morne morkel మొదట అర్ష్దీప్ సింగ్ మీద పడి WWE ఫైటర్లా ఫైట్ చేస్తాడు. పక్కనే ఉన్న ఆకాష్దీప్ అర్ష్దీప్తో కలిసి మోర్నేని నేలపై పడేస్తాడు. తిరిగి మోర్నే మళ్లీ లేచి అర్ష్దీప్ని కింద పడేసి గొడవ పడినట్లు కనిపిస్తాడు. ఈ వినోద ఘట్టం టీమ్ స్ఫూర్తిని, సహచర్యాన్ని చూపిస్తుంది. ఇలాంటి ఉల్లాసమైన వాతావరణంలో టీమిండియా రెండో టెస్టులో గట్టి పోటీ ఇవ్వడానికి సిద్ధమవుతోంది. మరి ఈ మ్యాచ్లో టీమిండియా ఎలాంటి రాంబో షో చూపిస్తుందో చూద్దాం.